నమస్తే, welcome to jet news bulletin లో డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర పదకొండవ చేనేత మహాసభలను జయప్రదం చేయాలని సంఘం రాష్ట్ర కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ నేత కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ మహాసభలు అక్టోబర్ ఆరు, ఏడు తేదీల్లో పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లిలో జరగనున్నాయి. ఈ సందర్భంగా పెడన పట్టణంలోని ఆర్యవైశ్య సత్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఉపాధ్యక్షుడు పంచల నరసింహారావు అధ్యక్షత వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయని బాలకృష్ణ విమర్శించారు. సహకార సంఘాలలోని చేనేత కార్మికులకు రావాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేసి కార్మికులను ఆదుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పంచ నరసింహారావు
రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మహాసభ అధ్యక్షుడు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడా? ఈ సభకు అధ్యక్షత వహించారు.
వీర్రాజు,
ఏంటి?
అట్లా గంగాధరం.
రమేష్ అన్న.
అబద్ధపు మాటలు చెప్పి చేనేతకు న్యాయం చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడతాం. బడ్జెట్ చూస్తే ఏం పెట్టాడు? బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట అరవై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులో అవే బడ్జెట్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చేనేత సహకార సంఘాలకు ఇవ్వాల్సిన కార్మికులు వేసిన థ్రిఫ్ట్ ఫండ్ ఉంది, ఐదు కోట్లు పెట్టారు దాంట్లో. అది కార్మికుల శ్రమ, వాళ్ళు వందకి ఎనిమిది రూపాయలు కడితే ప్రభుత్వం పదహారు రూపాయలు వాళ్ళకి ఇచ్చే శ్రమ అది. వాళ్ళు ఇన్నాళ్ళు రెండు వేల పదిహేను నుంచి చేసినటువంటి శ్రమకి ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి రావాల్సి ఉంటే బడ్జెట్ ఐదు కోట్ల రూపాయలు చూపించి ఒక రూపాయి విడుదల చేయాలి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్. మళ్ళీ ఇరవై ఐదు ఇరవై బడ్జెట్లో కూడా అదే ఐదు కోట్లు పెట్టారు. ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు? చేనేత కార్మికులు రెండు వందల ఇల్లు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పాడు పోయిన సంవత్సరం. గుర్తుందో లేదు మీ అందరికీ? అన్నాడా? వాళ్ళు గుర్తుందా మీ అందరికీ ఎవరికైనా? మరి పోయిన సంవత్సరం ఆగస్టు ఏడు చెప్తే అప్పటి నుంచి అమలు జరపకపోతే మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఈ సంవత్సరం ఏప్రిల్లో జీవో ఇచ్చాడు. జీవో ఇచ్చింది ఏప్రిల్లో, జీవో ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు జరపాలి ఎప్పటికీ. నిన్న ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం మనం జరుపుతాము, మనం ఎక్కడ విమర్శిస్తామని అదే రోజు మంగళగిరిలో లోకేష్ గారు మగ్గాలు పెట్టే దగ్గర సంబంధించిన అంశాలు. ఇంకో అంశం మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పవర్ లూమ్ పోటీని చేనేత తట్టుకోలేకపోతా ఉంది. పవర్ లూమ్ పోటీ కాదు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇతర చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో జెట్ లూమ్స్ తీసుకొచ్చారు. ధర్మవరం పట్టణం ప్రక్కనే పది కిలోమీటర్లు ఉంటుంది బత్తలపల్లి అనే గ్రామం. అక్కడ రెండు వందల మగ్గాలు చేనేత మగ్గాలు పెడతానని చెప్పి వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకొని యాభై కోట్ల సబ్సిడీ అందులో తీసుకొని మొట్టమొదటి జెట్ లూమ్స్ పెట్టాడు, రెండు వందల జెట్ లూమ్స్. రాష్ట్ర వ్యాప్తంగా మనందరం మన సంఘం అట్లానే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక ఏఐటీసీ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర పదకొండవ మహాసభలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అక్టోబర్ ఆరు ఏడు తేదీల్లో జరగబోతా ఉన్నాయి. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా మహాసభ జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు కృష్ణా జిల్లా మహాసభ మన పెడనపట్టణంలో జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి చేనేత వ్యతిరేక విధానాలన్నీ కూడా చర్చించి భవిష్యత్తు పోరాటాలకి ఈ మహాసభలు నాంది కాబోతా ఉన్నాయి. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ రెండు కూడా ఈరోజు చేనేత వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. చేనేతకి బడ్జెట్ లేకుండా చేనేత రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చేనేతకి నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించినటువంటి చంద్రబాబు నాయుడు అందులో ఎనభై తొమ్మిది కోట్లు యూనిట్ మాల్ కేటాయించారు. ఈ యూనిట్ మాల్ అనేది ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం చేసుకోవడానికి, బిల్డింగ్లు కట్టడానికి తప్ప చేనేతకు ఉపయోగపడేది కాదని మేము వారికి తెలియజేశాం. అయినా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. రెండోది, ఈరోజు చేనేత కార్మికులకి పని కల్పించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పవర్ లూములను ప్రోత్సహిస్తూ చేనేతని దెబ్బతీస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందులో భాగంగానే ధర్మవరం దగ్గర దాదాపుగా రెండు వందలు జట్లు పెట్టారు. ఆ నేపథ్యంలోనే ధర్మవరంలో పట్టుచీరలు తయారు చేస్తున్నటువంటి చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. వారిని రక్షించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు ఈ ప్రభుత్వం. రెండోది, చేనేత సహకార సంఘాలు, రాష్ట్రంలో ప్రధానమైనటువంటి చేనేత సహకార సంఘాలు, ఈ సహకార సంఘాలకి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు వారి దగ్గర తీసుకున్న వారికి బ్యాలెన్స్ సబ్సిడీ కానీ, పావలా వడ్డీ కానీ, రిబేట్ కానీ నూట యాభై ఆరు కోట్ల రూపాయలు ఆ సహకార సంఘాలకు చెల్లించాలి. నూట యాభై ఆరు కోట్లు చెల్లించాల్సిన ప్రభుత్వం నూట ఇరవై ఏడు కోట్ల ఎనభై లక్షలు మాత్రం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉంది. అది రెండు వేల పద్నాలుగు వరకు నుంచి రెండు వేల ఉన్న వరకు, కానీ నూట యాభై ఆరు కోట్లు ఇవ్వకపోవడం అనేది సహకార సంఘాలు నాబార్డు వారి దగ్గర అప్పు తీసుకొచ్చి ఆ అప్పులు సకాలంలో చెల్లించకపోవడంతో ఆ నాబార్డు వాళ్ళు చక్రవడ్డీ వేయడంతో పనిచేస్తున్న సహకార సంఘాలు కూడా వాళ్ళు పనిచేయలేనటువంటి పరిస్థితికి దిగజారిపోయి మొత్తం ఉన్నటువంటి నేపథ్యం. అదేవిధంగా చేనేత సహకార సంఘాలకు ఎన్నికలే లేకుండా